నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ఘోర పరాజయాన్ని చవిచూసింది. కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలు మాత్రమే గెలుపొందారు. మరి ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీ సమావేశాలకు వస్తారా లేదా అనే ఒక అనుమానం కూడా వ్యక్తమవుతుంది. వాళ్ళంతా అసెంబ్లీకి వచ్చి ప్రమాణ స్వీకారం చేస్తారా లేదా, మరీ ముఖ్యంగా ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చి ప్రమాణ స్వీకారం చేస్తారా లేదా, లేదంటే ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ చేసినట్టుగా గవర్నర్ ఆఫీస్కి వెళ్ళి ఎలాగైతే ప్రమాణ స్వీకారం చేశారో ఆ విధంగా అక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా చేసే అవకాశం ఏమైనా ఉందా అంటూ రకరకాల వార్తలు వస్తున్న క్రమంలో ఇప్పుడు ఆ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది సీనియర్ లీడర్స్ పార్టీలు మారబోతున్నారంటూ మరికొన్ని వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే ఆ పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రులు సిద్ధా రాఘవయ్య కానీ, మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు ఇప్పటికే ఆ పార్టీని మారిపోయారు. మరికొంతమంది మాజీ మంత్రులు, సీనియర్ లీడర్స్, మాజీ ఎమ్మెల్యేలు పార్టీలు మారబోతున్నారట. ఈ లిస్ట్లో చూసినట్లయితే ఇప్పటికే vidadala Rajini పేరు అనేక సార్లు వినిపించింది. అయితే దీనిపై vidadala Rajini కానీ ఆమెకు సంబంధించినటువంటి క్యాడర్ కానీ స్పందించిందే లేదు. సో ఈ మౌనం వెనుక అర్థం మరి అంగీకరిస్తున్నారా అనేది వినిపిస్తోంది. ఎస్, సో ఎందుకు అనంటే ఆమె రిజల్ట్స్ వచ్చినప్పటి నుంచి పార్టీకి అందుబాటులో లేదు. అనేక పర్యాయాలు మరి మీటింగ్స్ జరిగాయి, గెలిచినటువంటి ఎమ్మెల్యేలతో జరిగాయి, ఓడిపోయిన ఎమ్మెల్యేలతో జరిగాయి, సీనియర్ లీడర్స్తో జరిగాయి, ఎంపీలతోటి, ఎమ్మెల్సీలతోటి, ఇలా అనేక మందితోటి అనేక మీటింగ్స్ జరిగినప్పటికీ కూడా ఈ ఏ మీటింగ్కి కూడా vidadala Rajini రాకపోవటమే దీనికి కారణం అని చెప్పొచ్చు. ఇంకొక మాట కూడా వినిపిస్తోంది, ఆమె రిజల్ట్స్ వచ్చిన వెంటనే, ఓడిపోయానని తెలిసిన వెంటనే అమెరికాకి చెక్కేశారట. సో ప్రస్తుతం అమెరికాలోనే ఉంది. అక్కడి నుంచే తన తదుపరి నిర్ణయం ఏంటో అనౌన్స్, అంటే తదుపరి ఏం చేయాలి అనే విషయం పైన ఆలోచన చేస్తుంది అనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. ఈమెతో పాటు vallabhaneni Vamshi కూడా పార్టీ మారబోతున్నారనే మాట వినిపిస్తుంది. అయితే వీళ్ళంతా టీడీపీ నుంచే వచ్చారు కాబట్టి మళ్ళీ టీడీపీలోకి తీసుకునే అవకాశం అయితే ఎట్టి పరిస్థితుల్లో లేదు అంటూ కూడా టీడీపీ నుంచి వినిపిస్తున్న మాట. సో మరి ఈ క్రమంలో వాళ్ళంతా కూడా ఆప్షనల్గా జనసేన కానీ బీజేపీని కానీ చూస్ చేసుకునే అవకాశం ఉన్నట్టుగా కూడా కనిపిస్తుంది. అయితే జనసేన కన్నా కూడా బీజేపీలోనే ఉంటేనే వాళ్ళు సేఫ్ సైడ్ ఉండొచ్చు అనే విధంగా ఆలోచనలు చేస్తున్నారట. ఎందుకు అనంటే వాళ్ళు మంత్రులుగా పనిచేసిన సందర్భంలో కానీ అలాగే వైఎస్ఆర్సీపీలో పార్టీలో ఉన్నప్పుడు అనేక అక్రమాలు చేశారు, అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు అదే పార్టీలో ఉంటే డెఫినెట్గా ఇవన్నీ తవ్వకాలు స్టార్ట్ అవుతాయి, వాళ్ళకి ముప్పు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ క్రమంలో వాళ్ళు బీజేపీని చూస్ చేసుకుంటే సేఫ్ సైడ్ ఉండొచ్చు అనే విధంగా ఆలోచనలు చేస్తున్నట్టు తెలుస్తోంది. సో ఇటు vallabhaneni Vamshi పేరు కూడా ఈ లిస్ట్లో వినిపిస్తుండటంతో పాటు మరొక సీనియర్ లీడర్, మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తుడైనటువంటి జమ్మలమడుగు మాజీ ఎమ్మెల్యే Sudheer Reddy కూడా పార్టీ మారబోతున్నారట.
ఎస్, మీరు విన్నది నిజమే. ఇప్పటి వరకు రిజల్ట్స్ వచ్చిన దగ్గర నుండి జమ్మలమడుగు మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఇంతవరకు ఏ ఒక్క మీటింగ్కి ఆయన అటెండ్ కాలేదు. అటెండ్ కాకపోగా జమ్మలమడుగులో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ సెకండ్ క్యాడర్ అంతా కూడా ఇప్పటికీ సైలెంట్గానే ఉంది. వాళ్ళంతా కూడా పార్టీలు మారుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఈ క్రమంలో సుధీర్ రెడ్డి కూడా పార్టీ మారబోతున్నాడు అంటూ మరొక వార్త తెరపైకి వచ్చింది. దీంతో పాటు గెలిచిన ఎమ్మెల్యేలలో కూడా కొంతమంది పార్టీలు మారుతున్నారట. అందులో ముఖ్యంగా వినిపిస్తున్న పేరు Aluru MLA Virupakshi. ఎందుకు అనంటే గెలిచినా కూడా ఆలూరులో సంబరాలే లేవు, వాళ్ళంతా కూడా సైలెంట్గా ఉన్న పరిస్థితి. సో ఈ క్రమంలో విరూపాక్షి కూడా పార్టీ మారబోతున్నారు. సో గెలిచిన పార్టీలో ఉంటేనే వాళ్ళ పనులు సక్రమంగా సాగుతాయి. సో అభివృద్ధి చేయాలి అంటే కూడా అధికారంలో ఉన్న పార్టీలో ఉంటేనే జరుగుతుంది అన్న ఆలోచనతోటి విరూపాక్షి కూడా పార్టీ మారబోతున్నారు అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో పాటు గెలిచిన ఎమ్మెల్యేలలో కొంతమంది సీనియర్స్ కూడా పార్టీలు మారబోతున్నారట. మరి వాళ్ళను కాపాడుకోవటం కోసం వీళ్ళంతా కూడా పార్టీ మారబోతున్నారు అంటూ వార్తా కథనాలు వస్తున్నాయి. ఈ క్రమంలో వారు టీడీపీని కాకుండా జనసేనని చూస్ చేసుకునే పనిలో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. జనసేన కూడా కాదంటే ఖచ్చితంగా బీజేపీలోకి వెళ్ళి వాళ్ళని వాళ్ళను కాపాడుకోవాలి అనే పద్ధతిలో బీజేపీలోకి వెళ్ళబోతున్నట్టుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. సో ఇందులో సీనియర్ లీడర్స్ కూడా ఉన్నారు. వీళ్ళని స్వయంగా జగన్మోహన్ రెడ్డే బీజేపీలోకి వెళ్ళండి అంటూ కూడా చెబుతున్న పరిస్థితులు ఉన్నాయట. ఎస్, సో ఎందుకు అంటే గతంలో వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి అవినీతి పనులు కానీ అక్రమాలు కానీ వీటన్నింటి నుంచి బయటపడాలన్నా వాళ్ళని వాళ్ళను కాపాడుకోవాలన్నా కూడా బీజేపీ అయితే కరెక్ట్ ప్లాట్ఫామ్ అని వాళ్ళంతా ఆలోచిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో మరి మనకి మరికొన్ని రోజుల్లో డెఫినెట్గా పార్టీ జంపింగ్స్ వలసలైతే డెఫినెట్గా మనం చూడొచ్చు. ఇందులో ముఖ్యంగా వినిపిస్తున్న పేరు vidadala Rajini, ఆ తర్వాత vallabhaneni Vamshi, ఇక ఆ తర్వాత వినిపిస్తున్న పేరు జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తుడైనటువంటి సుధీర్ రెడ్డి. ఇక వీళ్లతో పాటు ఇప్పటికే నెల్లూరులో సెకండ్ క్యాడర్ లీడర్స్ అంతా కూడా పూర్తిగా టీడీపీలోకి వచ్చేసారు. మరీ ముఖ్యంగా నెల్లూరు మేయర్ అయినటువంటి స్రవంతితో మొదలైనటువంటి ఈ వలసల పరంపర ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. నెల్లూరు పూర్తిగా కూడా నెల్లూరులో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ క్యాడర్ అంతా కూడా ఇప్పుడు టీడీపీలోకి వెళ్ళిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ లెక్కన చూస్తే ఒక నెల్లూరే కాదు, రాబోయే రోజుల్లో ప్రతి జిల్లాలో కూడా ఈ విధంగానే ఉండబోతుంది. ప్రతి ఒక్కరూ కూడా టీడీపీలోకి వెళ్ళబోతున్నారు. టీడీపీ కాకపోతే జనసేన, జనసేన కాకపోతే బీజేపీలోకి వెళ్లేందుకు అందరూ కూడా ప్లాన్స్ రెడీ చేసుకున్నారట. సో త్వరలో వైఎస్ఆర్సీపీ పూర్తిగా ఖాళీ అవ్వబోతుంది.
ఇది మరి ఎంతవరకు నిజం, నిజంగా ఈ విధంగా జరుగుతుందా లేదా అనేది మనకి మరికొన్ని రోజుల్లో తేలిపోనుంది. సో ఇప్పటికే సిద్ధా రాఘవయ్య కానీ, రావెల కిషోర్ బాబు కానీ, అటు నెల్లూరు మేయర్ దంపతులు కానీ ఇలా వాళ్ళు పార్టీలు మారిన పద్ధతిని చూస్తుంటే అండ్ అటు Vidadala Rajini కానీ ఇటు సుధీర్ రెడ్డి కానీ సైలెంట్గా ఉన్న తీరు చూస్తుంటే డెఫినెట్గా ఇది జరగబోతోంది అనేది మాత్రం వినిపిస్తోంది. మరి మీరేమనుకుంటున్నారు? నిజంగా వీళ్ళంతా పార్టీ మారిపోతారా? ఒకవేళ పార్టీ మారిపోతే వైసీపీ పరిస్థితి ఏంటి, జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి? మీరేమనుకుంటున్నారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.